ఇవన్నీ పడిపోయినాయి అన్నమాట బరువుకి. సో ఇంకొక మొక్కలను అయితే చూపిస్తాను చూడండి. ఇవి ఇక్కడైతే ఉన్నాయి కలర్స్. అక్కడ వచ్చేసి గ్రీన్ చామంతి కూడా ఉంది, చూపిస్తాను చూడండి. మన దగ్గర అయితే గ్రీన్ చామంతి లేదు, ఇదిగోండి గ్రీన్ చామంతి కనిపిస్తుందా? Hello friends, welcome to Suchi Creative World. నేను మీ సుచి. ఈరోజు వీడియో ఏంటంటే తోట నుంచి తెచ్చినటువంటి చామంతి మొక్కల్ని చూపించమన్నారు, అప్డేట్ ఇవ్వమన్నారు. ఆ వీడియో అనేది ఈరోజు షేర్ చేయబోతున్నాను. ఎందుకంటే చామంతి మొక్కలు పెట్టి కూడా ఒక టూ త్రీ మంత్స్ అయితే అయింది. అవి ఎలా ఉన్నాయి ఏంటనేది షేర్ చేయమన్నారు, వీడియో పోస్ట్ చేయమన్నారు. సో ఈరోజు ఆ వీడియో పోస్ట్ చేస్తాను. ఇవి వచ్చేసి నేను ఆల్రెడీ ఒక మొక్కని పెట్టుకున్న తర్వాత తీసేసిన తర్వాత వచ్చినటువంటి మొక్కలు. సో నేను మొత్తం ఈ గార్డెన్ మొత్తం రీమోడల్ అంటే మార్చేసాను, రీప్లేస్ చేసుకున్నాను అన్నీ కూడా. వీటికి కొంచెం ఎండ తగిలే విధంగా పెట్టుకున్నాను. గులాబీ మొక్కలు కానీ చామంతి మొక్కలు కానీ చూస్తున్నారు కదా, ఇవన్నీ కూడా ఇట్లా పెట్టేసుకున్నాను కింద. ఇవి చూస్తున్నారు కదా ఇవి. ఆ తర్వాత మీకు చామంతి మొక్కలు అయితే చూపించమన్నారు కదా, అవైతే చూపిస్తాను. ఆ రోజు పెట్టినటువంటి soil mix కూడా మీకు ఈ రోజు వీడియోలో ఉంటుంది, లాస్ట్లో పెడతాను మీకు మధ్యలో. కానీ వీడియోని స్కిప్ చేయకుండా చూస్తే మీకు ఎలా పెట్టుకోవాలి ఏంటనేది కూడా అర్థమవుతుంది. మీరు కూడా ఆ విధంగా పెట్టుకోవచ్చు అనమాట. సో ఇవి నేను పెట్టినటువంటి పాట్స్ ఇంకా ఉన్నాయి. ఇగోండి ఇక్కడ పెట్టాను. ఇవన్నీ కూడా నేను పెట్టిన నాలుగు కుండీలు నాలుగు వచ్చేసినాయి అనమాట. ఏమీ చనిపోలేదు, ఇంకా గుబురుగా వచ్చేసినాయి. చూస్తున్నారు కదా, అడిగినప్పుడు మీకు షేర్ చేయాలనుకున్నాను, ఈరోజు అయితే షూట్ చేస్తున్నా. సో ఇవి ఈ నాలుగు మొక్కలైతే నేను తోట నుంచి తెచ్చినటువంటి చామంతి మొక్కలు. సో ఇవైతే చూసారా చాలా బాగా వచ్చినాయి. దీని soil mix అనేది ఎలా పెట్టుకోవాలి ఏంటనేది కూడా నేను వీడియో మీకు ఇందులో కలిపి యాడ్ చేస్తాను, చూడండి. సో ఇప్పుడు మనం ఏం చేయాలంటే ఈ మొక్కలు ఇంకా గుబురుగా ఇలా రావాలంటే నెక్స్ట్ సీజన్కి పూలు కూడా బాగా రావాలన్నా సరే ఇట్లా టిప్స్ అనేవి కట్ చేసేసేయండి. ఇలాగా ఇలా తీసేసుకోవాలన్నమాట. ఇలా తీసేస్తే అవి మళ్ళీ కొత్త బ్రాంచులు అనేవి వస్తూ ఉంటాయి, మనకి గుబురుగా పెరుగుతుంది మొక్క అనేది. చామంతి మొక్కల్ని ఇప్పుడు మనం తెచ్చి పెట్టుకోవాలన్నమాట. మనకి నెక్స్ట్ సీజన్కి ఇప్పటి నుంచే రెడీ చేసుకోవాలి. సో ఇవి చూసారు కదా చక్కగా వచ్చినాయి. ఈ soil mix కూడా నేను చక్కగా కలిపి పెట్టాను, అలాగే మీరు కూడా ఫాలో అయ్యి పెట్టుకోండి.
ఇలా పెడతాం వల్ల మొక్కలు అనేవి చనిపోకుండా, చాలామంది చెప్పారు మొక్కలు పెట్టిన నర్సరీ నుంచి తెచ్చినా కానీ ఎక్కడి నుంచి మనం మొక్కలు పెట్టినా సరే కొన్ని రోజులు మాత్రం ఉంటున్నాయి, చనిపోతున్నాయి, పూలు కూడా పోయట్లేదు అన్నారు కదా. నేను అలా పెట్టను, చాలా బాగా వస్తాయి అన్నమాట. మీరు నా ప్రీవియస్ వీడియోస్ ఉన్నాయి చూడండి, చామంతి మొక్కల గురించి కూడా అవి చూడండి. మనకి ఫ్లవరింగ్ రావాలన్నా గుబురుగా పెరగాలన్నా కూడా ఉంటుంది. తర్వాత ఈ ఎలా అంటుకట్టాలో కూడా నేను వీడియో షేర్ చేశాను. ఇప్పుడు మనకి ఇవన్నీ కూడా మొక్కల్ని మనం అంటుకట్టుకోవచ్చు, లేకపోతే గ్రాఫ్టింగ్ కానీ లేకపోతే మొక్కలు అనేవి కొమ్మల ద్వారా ప్రాపగేట్ చేసుకోవచ్చు అనమాట. సో ఇది చూసారు కదా, ఇది వాళ్ళ చిన్న వీడియో అనమాట, మీకు అప్డేట్ ఇచ్చాను. ఆ తర్వాత గులాబీ మొక్కల గురించి కూడా చేయమన్నారు, వీలైతే చేస్తాను నేను. చూస్తూ ఉండండి ఛానల్ అయితే. ఛానల్ కొత్తగా చూస్తున్న వాళ్ళైతే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, ఎందుకంటే నా నోటిఫికేషన్స్ అన్నీ కూడా వీడియో రూపంలో రావాలంటే మీరు సబ్స్క్రైబ్ చేసుకొని రోజు చూస్తూ ఉంటే నోటిఫికేషన్ అనేది వస్తుంది నేను వీడియో పెట్టినప్పుడు. ఇప్పుడైతే నేను ఈ చామంతి మొక్కలు పెట్టిన విధానం అయితే చూడండి. soil mix ఎలా కలుపుతాను, మొక్కలు ఎలా నాటుతాను అనేది ఫుల్ వీడియో ఉంటుంది. వీడియో స్కిప్ చేయకుండా చూడండి, మీకు చాలా ఇన్ఫర్మేషన్ వీడియో. సో ఇప్పుడైతే ఆ మట్టి మిశ్రమాన్ని అయితే చూసేద్దాం రండి. ఈ విధంగా అయితే లూజ్గా చేసుకున్న తర్వాత దీనికి ఏమేమి కలుపుతానో చూడండి, వీడియోని స్కిప్ చేయకుండా. ఎందుకంటే మొక్కలు చనిపోతున్న కంప్లైంట్స్ అనేవి రాకుండా ఉండాలంటే నేను కలిపిన విధానాన్ని మీరు కూడా కలుపుకోండి. ఈ సమ్మర్లో కూడా ఇలా పెట్టుకోవాలన్నమాట. సో ఈ మట్టికి నేనేం కలుపుతానంటే ఈ బూడిదలో మనకి మొక్కకు పెరుగుదలకు కావాల్సినటువంటి కర్బన అనేది ఎక్కువ శాతం ఉంటుంది. అందువల్ల నేను ఈ బూడిద అనేది యాష్ పౌడర్ అనేది కలపండి, మీరు కూడా. నేనైతే కలుపుకుంటున్నాను. సో ఇలా మనం ఒక గుప్పెడు బూడిద అయితే సరిపోతుంది అనమాట. ఒక గుప్పెడు బూడిద మొక్కలకి చాలా చాలా ఉపయోగకరంగా ఉంటుంది. సో ఇప్పుడు మనం ఇదంతా కూడా కలిపేసేద్దాము. ఈ సాయిల్ అనేది మొత్తం మూడు మిశ్రమాలు అనేది కలిపేసేసుకుందాం. ఇలా. సో దీన్ని ఇట్లా కలపాలి, మొత్తం ఈవెన్గా ఉండాలన్నమాట. ఈ బూడిద కూడా ఏకరీతిగా ఉండేటట్లుగా కలుపుకోవాలి. ఇలా మొత్తం కలిపిన తర్వాత చూపిస్తాను. సో ఇలా అయితే కలిపేసుకోవాలి. ఇప్పుడు మనం ఈ పాట్స్లోకి, ఎందుకంటే మళ్ళీ రీపాట్ చేసుకునేటట్లుగా మనం పెట్టుకోవాలన్నమాట. డైరెక్ట్గా పెద్ద పెద్ద పాట్లో పెట్టే బాకండి, ఎందుకంటే చిన్న కొమ్మలు, ఎందుకంటే ఎక్కువ మట్టి ఉంటుంది అనమాట. పెద్ద పాట్స్లో పెట్టడం వల్ల మట్టి ఎక్కువ అయిపోయి తేమ ఎక్కువ అయిపోయి మొక్క బ్రతకదనమాట. అలా కూడా అదొక రీజన్ అవ్వచ్చు అనమాట. ఎందుకంటే మనం పెట్టే చిన్న చిన్న కొమ్మలు కాబట్టి చిన్న పాట్స్ పెట్టుకోండి. తర్వాత సర్వైవ్ అయిన తర్వాత మళ్ళీ కూడా పెద్ద పాట్స్లోకి రీపాట్ చేసుకోవచ్చు అనమాట. మనం అలా పెట్టుకోవటం వల్ల ఏమవుతుందంటే మొక్కలు బ్రతుకుతాయి. తర్వాత మీకు ఆ తర్వాత రీపోర్టేషన్ ఎలా చేసుకోవాలి, ఏ సాయిల్ కలపాలనేది అది వేరే మిక్చర్ అనమాట. అది కూడా చెప్తాను మీకు. సీజన్కి చామంతి మొక్కలు చనిపోకుండా చనిపోకుండా ఉండాలన్నా కూడా ఇలా పెట్టుకోవాలన్నమాట. ఇప్పుడైతే మనం పాట్స్ని అయితే నేను వెడల్పుగా ఉన్నటువంటి ఇవి చిన్న చిన్న వెడలు అయితే పెడుతున్నాను. తర్వాత చిన్న చిన్న పాట్స్ అనమాట. ఈ కుండీలు అయితే ఎంచుకున్నాను. సో వీటిల్లోకి మనం ఈ హోల్స్ అయితే కవర్ చేసేసి సాయిల్ని అయితే పెట్టేసుకుందాము.
సో ఇవి దీనికి మట్టిని అయితే కవర్ చేసేసుకున్నాము. ఇలా పెట్టేసేయండి, మట్టి పోకుండా ఇలా పెట్టేసుకోండి. ఇది కూడా అంతే, ఇదనమాట. సో ఇప్పుడు మనం మట్టి అనేది ఈ పాట్స్లోకి అయితే సర్దేసుకున్నాము. ఇందులో వేసేస్తాం. ఇది ఇది ఇలాగా ఇలా సర్దేసుకోండి. తర్వాత మనం ఇంకొకటి విషయం అయితే మీకు చెప్పాలి. ఈ పెట్టిన తర్వాత మనం ఎక్కడ పెట్టాలి ఏంటని కూడా చెప్తాను. ఎందుకంటే సమ్మర్ కాబట్టి నీడలో పెట్టాలా, ఎండలో పెట్టాలా, సెమీ షేడ్లో ఉంచాలనేది మీకు చెప్తాను. సో ఇలా మట్టి అయితే పెట్టేసుకున్న తర్వాత ఈ పాట్స్లో కూడా సర్దేస్తాను. ఇలా అయితే కుండీల్లోకి సర్దేసి పెట్టేశాను. ఇప్పుడైతే కొంచెం వాటర్ ఇచ్చేద్దాం వీటికి, ఎందుకంటే మనం మొక్క పెట్టేటప్పుడు కొమ్మలు తడిగా ఉండాలన్నమాట. ఈ ఎయిర్ గ్యాప్స్ ఉన్నా కూడా పోతాయి. సో ఇలాగా తడిపేసేయండి. ఇలా ఇలా వాటర్ అయితే ఇచ్చుకున్నాక చూడండి దిగిపోతుంది కదా. ఇప్పుడు మనం ఏం చేయాలంటే మీకు ఇప్పుడు చూపిస్తాను కొమ్మల్ని, ఏమేమి కొమ్మలు తెచ్చాను. కొంతమంది బెంగళూరు చామంతి గురించి కూడా అడిగారు. సో నేనైతే చెప్తాను ఈరోజు. సో చూస్తున్నారు కదా, ఇలా వాటరింగ్ ఇచ్చిన తర్వాత సో ఇక్కడ నేను తెచ్చినటువంటి ఈ చామంతులు కొమ్మలు చూడండి, ఇలా నేను కట్టేశాను, చనిపోకుండా ఉంటుందని చెప్పేసి కట్టేశాను. సో ఇప్పుడు మనం ఇదైతే ఓపెన్ చేసి చూపిస్తాను, చూస్తూ ఉండండి. ఇలా కట్టేశాను. ఇందులో రకరకాలైనటువంటి చామంతులు అయితే ఉన్నాయి. వచ్చేటప్పుడు తడిగా ఉండాలని చెప్పేసి కొంచెం మట్టెను వాటర్ వేసాను. తర్వాత ఇంటికి వచ్చిన తర్వాత బకెట్లు అయితే వేసేసాను అనమాట. ఇదిగోండి, ఇవి చూసారు కదా, రూట్స్తో డెవలప్ అయినటువంటి కొమ్మలు. సో అవైతే ఇది పక్కన పెట్టేస్తున్నా. సో ఇప్పుడైతే మీకు అన్నీ చెప్తాను. కొన్ని కలర్స్ అయితే ఉన్నాయి. నేను ఎల్లో తెచ్చాను, ఎల్లో ఉంది కదా నేను చూపించిన వీడియోలో ఎల్లో ఒకటి, తర్వాత వచ్చేసి రెడ్ ఉంది, రెడ్ కలర్ ఉంది, తర్వాత గ్రీన్ ఉంది. గ్రీన్ చామంతి ఇదండి, చిన్న చిన్న స్టెమ్స్ అయితే వచ్చినాయి. ఇవి ఇవి అంతగా రూట్స్ రాలేదు కానీ ఇవి ఇదనమాట గ్రీను. తర్వాత పీచ్ కలర్ కూడా ఉందన్నమాట, పీచ్ కలరు. తర్వాత రెడ్ కూడా ఉంది, రెడ్, ఎల్లో, ఆరెంజ్, ఇలా రకరకాల అనమాట. ఇవైతే చిన్న చిన్న కొమ్మల్ని అయితే తీసుకొచ్చాను. అందువల్ల నేను చిన్న చిన్న పాట్స్లో అయితే పెడుతున్నాను, మీరు కూడా అలాగే పెట్టుకోండి. సో ఇవన్నమాట. ఇంకా ఉన్నాయి, ఇదిగోండి రెడ్ కలర్ చామంతి కూడా ఉంది. సో ఇవన్నమాట, చూసారు కదా, ఇవి పిలక మొక్కలు అయితే తీసుకున్నాను. సో ఇప్పుడైతే మనం చాలా మొక్కలు అయితే వచ్చినాయి, ఒక పది అంట్లు పైనే వచ్చినాయి నేను తీసుకున్నటువంటి, మీకు చూపిస్తాను. ఫస్ట్ వచ్చేసి నేను ఈ పాట్స్లో అయితే పెట్టుకుంటాను. చూస్తున్నారు కదా, ఇవి ఇక్కడైతే నాటుతున్నా. ఇవి దీన్ని మనం ఇక్కడ చూసారు కదా, ఇలా ఒక్కొక్క మొక్క పెట్టుకోండి, ఇలా నేను పెట్టిన విధంగా ఇలా. ఇవి మళ్ళీ కూడా మనకి పిలక మొక్కలు వచ్చేస్తాయి అన్నమాట. సో ఇలా పెట్టేసేసుకోండి. చూసారు కదా, ఇది ఒకటి పెట్టేసేయండి, ఒక చిన్న పాట్స్కి వచ్చేసి ఒకటి పెట్టేసేయండి. ఎక్కువ స్పేస్ ఉంటే కొంచెం ఎక్కువ మొక్కలు పెట్టుకోవచ్చు అనమాట. ఇంకా ఉన్నాయి, ఇవి కూడా పెట్టేద్దాం. సో ఇవి వచ్చేసి ఇదైతే నాటేద్దాము, రెండు కొమ్మలను అయితే నాటుదాము, చిన్న చిన్నవి. ఫస్ట్ వచ్చేసి ఇది నాటేస్తున్నా. ఇలా ఇలా ప్రెస్ చేయండి పెట్టిన తర్వాత, లేకపోతే అవి మళ్ళీ తిరిగి వచ్చేస్తాయి అన్నమాట, మొక్క సరిగ్గా నిలబడదు. తర్వాత ఇక్కడ ఇది తర్వాత వచ్చేసి ఇక్కడ కూడా ఉన్నాయి కొన్ని పెద్ద పెద్ద కొమ్మలను అయితే తెచ్చాను కదా, ఇవి కూడా పెట్టేద్దాం. ఇవైతే నాటుదాము. ఇది తర్వాత ఇలా అనమాట. ఇలా కొంచెం స్లాంట్గా నాటుతాం, ఎందుకంటే వేర్లు వచ్చినాయి కదా కొంచెం. ఇవి సో ఇవైతే కంప్లీట్ అయినాయి. ఇంకా ఉన్నాయి ఇక్కడ ఒక నాలుగు కొమ్మలు అయితే ఉన్నాయి, ఇవి కూడా నాటాను. సో ఇక్కడ ఇది తర్వాత ఇట్లా కనిపిస్తుందా? తర్వాత ఇలా తర్వాత ఇది ఒక్కటి మిగిలింది. ఇలా ఇది ఇదైతే నాటేసాను అన్నీ కూడా.
సో చూసారు కదా ఎలా నాటుకున్నాను. ఇవన్నీ కూడా స్టెమ్ కటింగ్స్ అనమాట. కొంచెం వేర్లు వచ్చినాయి, కొన్ని మాత్రం ఉన్నాయి, కొన్ని ఏమో ఓన్లీ స్టెమ్స్ అయితే ఉన్నాయి. రకరకాలు అయితే ఉన్నాయి. ఇవి బెంగళూరు చామంతి ఉంది, తర్వాత నాటి ఉన్నాయి, తర్వాత గ్రీన్ కలర్ చామంతి ఉంది, అన్ని రకాలైతే ఉన్నాయి. సో ఇప్పుడైతే కొంచెం వాటర్ అయితే ఇచ్చేద్దాము. పెట్టినమ్మటి ఇలా కొంచెం వాటర్ అయితే ఇవ్వండి. ఇలాగా వేర్లకి కొంచెం తడిచేటట్లుగా ఇస్తే సరిపోతుంది. సో ఇది సో దీని యొక్క అప్డేట్ అనేది మీకు తర్వాత ఇస్తాను. మీరైతే ఇలా నాటుకోండి. సమ్మర్లో కూడా ఇలాంటి మొక్కలను అయితే మనం పెంచుకోవచ్చు, ఏ విధమైన డౌట్ లేదు. నేను కలిపినట్టుగా మీరు కూడా ఈ soil mix అనేది కలుపుకోండి. సో ఇదన్నమాట. తర్వాత దీని యొక్క అప్డేటు ఒక వన్ వీక్ కానీ టెన్ డేస్ కానీ ఇస్తాను, మీరు చూస్తూ ఉండండి. చామంతి మొక్కల గురించి అడిగారు కదా, సో సమ్మర్లో కూడా ఈ విధమైనటువంటి soil mix కలుపుకొని పెట్టుకున్నట్లయితే మొక్కలు అనేవి చక్కగా సర్వైవ్ అవుతాయి. సో మీకు ఏదన్నా ఇందులో డౌట్లు ఉన్నా కూడా నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. వీడియో మీకు నచ్చిందని అనుకో, నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching. Bye bye.